హాయ్, హలో, అందరికీ నమస్కారం. అందమైన జీవితంలో చిట్టి ఆశలతో చిన్ని చిన్ని ముచ్చట్లు మీ అమ్మ బొమ్మ ముచ్చట్లకి స్వాగతం. Bangalore లో అయితే చెర్రీ బ్లాసమ్స్ చాలా చాలా బాగున్నాయండి. యలహంక అండ్ మా ఇంటి దగ్గర ట్రీస్లో అంతా చాలా వరకు ఆ చెర్రీ బ్లాసమ్స్ చూడొచ్చు అనమాట. ఇదైతే one of the best times అండి. అండ్ ఈరోజు అయితే నేను చిక్బళాపురాలో ఉండే ఇషా ఫౌండేషన్కి వెళ్తున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి వింటేజ్ కార్ అండి. చాలా రోజుల తర్వాత నాకు కనిపించింది. అండ్ ఈ కార్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఇప్పటికి కూడా ఇలాంటి కార్స్ని ఇంకా మెయింటైన్ చేస్తూ ఆ ఒక వింటేజ్ మెమరీస్నంతా ఇంకా మెయింటైన్ చేస్తున్నారంటే చూడ్డానికి చాలా ముచ్చటగా ఉంది. సో బై రోడ్ అయితే మేము స్టార్ట్ అయ్యామన్నమాట ఇషా ఫౌండేషన్కి. అండ్ నేను అనుకున్నాను ఓకే ఒక half an hour one hour ఎక్కువైనా ఒక వన్ అవర్ అంటే సరిపోతుంది, అంతలో వెళ్ళి వచ్చేయచ్చు అని అనుకున్నానండి. అంటే ట్రావెలింగ్ టైం మా ఇంటి నుంచి ఇషా ఫౌండేషన్కి వన్ అవర్ అవుతుందేమో అనుకున్నాను, కానీ చాలా చాలా టైం పట్టింది. అండ్ వెళ్ళే దారిలో మాకు ఇలా ఎయిర్పోర్ట్ ఉంటుందండి. ఫ్రీక్వెంట్గా ఒక టూ త్రీ టైమ్స్ అయితే నేను ఏరోప్లేన్స్ అనేది చూశానన్నమాట. సో చాలా బాగా అనిపించింది. అంటే అందరిలోనూ ఒక ఇన్నర్ చైల్డ్ ఉంటుందన్నమాట, ఏ ఏరోప్లేన్ చూసినా బాయ్ చెప్పే అలవాటు. సో ఆ ఒక అలవాటు ఇంకా అలాగే ఉంది. అండ్ వెళ్ళే దారిలో అయితే sceneries, lakes and flower gardens చాలా చాలా బాగున్నాయన్నమాట. జర్నీని అయితే మేము తరోగా ఎంజాయ్ చేసామండి. అండ్ ఆన్ the way కూడా ఇలా చాలా ప్రొసెషన్ నడుస్తుంది అండ్ చాలా వరకు ట్రాఫిక్ జామ్ అయ్యిందనమాట. సో ఇంక అలా కొంచెం ముందుకెళ్తే ఈ ఫ్లవర్ ఫీల్డ్ కనిపించిందండి, బంతిపూల ఫీల్డ్ అనమాట. ఎల్లో అండ్ ఆరెంజ్ ఫ్లవర్స్ చూడ్డానికైతే చాలా చాలా బాగుంది. అండ్ ఆల్మోస్ట్ సన్సెట్ టైం అండి. మేము మేము ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది ఆల్మోస్ట్ ఫోర్ ఓ క్లాక్కి ఏమో స్టార్ట్ అయ్యాము. అండ్ వెళ్ళే దారిలో ఇలా కొండలు అండ్ కొండల పైన కూడా కొన్ని దేవాలయాలు ఉన్నాయన్నమాట. వాపస్ వచ్చేటప్పుడు ఓకే చూసుకుందాము అనుకున్నాం, కానీ అది కుదరలేదు. అండ్ రోడ్స్ కూడా చాలా ప్రశాంతంగా ఆ ఫీల్డ్స్లో అందరూ హాల్ట్ వేసి ఫొటోస్ అన్నీ తీసుకుంటున్నారనమాట. అండ్ అదే నేను చెప్పాను కదా వచ్చేటప్పుడు తీసుకుందాం అనుకున్నామండి. సో ఇంకా టైం అయిపోయింది అని ఈషా ఫౌండేషన్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట.
సో ఇది ఎంట్రన్స్ ఈషా ఫౌండేషన్కి, సద్గురు సన్నిధి అని రాసింది. అండ్ ఆ ఎంట్రన్స్ నుంచి శివుడి స్టాచ్యూ ఉండే ప్లేస్కి almost one point five kilometers అయితే పడుతుంది. ఈ హిల్స్ మీద పో పోతాం కదండి జిగ్జాగ్లో, అలా పోవాలన్నమాట. చాలా దూరం ట్రావెల్ చేసినాక మాకు శివుడి స్టాచ్యూ అనేది కనపడిందండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే అక్కడికి వెళ్ళగానే మేము ఫుట్వేర్ రిమూవ్ చేయాలన్నమాట. వాళ్ళే మాకు బ్యాగ్స్ ప్రొవైడ్ చేస్తారు అండ్ ఫ్రీనే అండి, ఫ్రీ బ్యాగ్స్ ప్రొవైడ్ చేస్తారు. సో ఆ బ్యాగ్స్లో ఒక కూపన్ కోడ్ ఉంటుంది. సో ఒకటి వచ్చేసి మాకు ఇస్తారు అండ్ ఒకటి వచ్చేసి ఆ బ్యాగ్ పైన ఉంటుంది అనమాట రికగ్నిషన్ కోసం. ఆ బ్యాగ్స్ అన్నిటినీ మేము అక్కడ పెట్టి రావాలి. మళ్ళీ ఎగ్జిట్లో మాకు ఆ బ్యాగ్స్ అవైలబుల్ ఉంటాయి మా ఫుట్వేర్కి. అండ్ లోపల ఒక నాగర కట్టలాగా ఉందండి, అన్ని చుట్టుకొని కుంకుమ విభూది ఇవన్నీ పెట్టుకొని లోపలికి వస్తే ఇది ఒక పెద్ద ఏరియా. అండ్ లాస్ట్లో ఇలా మేము శివుడిని చూడొచ్చు. అండ్ మేము పోయేసరికి almost five forty five time అనమాట, five forty five six o'clock అయింది. టూ అవర్స్ పట్టింది జర్నీ. సో అప్పటికి ఆ ఏరియా మొత్తం ఆ సన్సెట్తో ఆ ఒక రెడ్ లైట్, న్యాచురల్ లైట్ చాలా చాలా బాగుండిందనమాట చూడడానికి. త్రీ డీ షో కూడా స్టార్ట్ అవుతుంది అని చెప్పిన చెప్పారు. అండ్ అలాగే మహామంగళారతి కూడా జరుగుతుంది అని చెప్పారు కాబట్టి మేము కాసేపు వెయిట్ చేసామన్నమాట. ఆల్మోస్ట్ సిక్స్ సిక్స్ థర్టీ అయ్యిందండి. ఫస్ట్ అయితే కొన్ని శివుడికి సంబంధించిన భజనలు అవన్నీ పాడారనమాట. తర్వాత శివుడి మంత్రాన్ని చెప్పారనమాట. దాని తర్వాతనే త్రీ డీ షో స్టార్ట్ అయిందండి. సో వాటి కొన్ని క్లిప్పింగ్స్ నేను ఇక్కడ యాడ్ చేశాను, మీరు కూడా చూడ చూసేయండి.
Over fifteen thousand years ago, a being appeared in the upper regions of Himalayas. No one knew who he was, where he came from. The origins of this spectacular being were unknown. He expounded one hundred and twelve methods of attainment, offering his disciples access to the deepest innards of creation. Adiyogi absorbed her and made her a part of himself, and hence he is the Ardhanari, the ideal man, where one half of him is woman.
మొత్తం అన్ని క్లిప్పింగ్స్ అయితే నేను యాడ్ చేయలేదండి. మీరు ఎప్పుడైనా ఇషా ఫౌండేషన్ విజిట్ చేయాలి అనుకుంటే కనుక మీరు కూడా ఈ యొక్క త్రీ డీ షోని తరోగా ఎంజాయ్ చేయండి. త్రీ డీ షో అయితే చాలా చాలా బాగుండిందండి. ఆదియోగి ఎలా ఇన్వెంట్ అయ్యారు, దాంతోపాటు అర్ధనారీశ్వరుడు ఎలా అయ్యారు అనేది కంప్లీట్గా వాళ్ళు చెప్పి దాంతోపాటు ఈ త్రీ డీ షో ఉన్నిందనమాట. So almost fifteen minutes to half an hour వరకు ఉన్నింది ఈ త్రీ డీ షో. లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి ఆ కొండల మధ్యలో ఆ ఒక స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ ఇలా శివుడి రూపం ఒకటి చూడడం అనేది చాలా చాలా మెస్మరైజింగ్గా ఉన్నిందండి. ఒక మ్యాజికల్ మూమెంట్ అనే చెప్పాలన్నమాట. మీకు ఎవరికైనా ఎప్పుడైనా ఛాన్స్ దొరికి మీరు ఇషా ఇషా ఫౌండేషన్ విజిట్ చేయడం జరిగితే గనక తప్పకుండా వెయిట్ చేసి ఈ ఒక త్రీ డీ షోని చూసేసి రండి అనేది నా ఒక చిన్న సజెషన్ అనమాట. తర్వాత ఒక లైట్స్ వేసి శివుడి మంత్రాన్ని అన్నీ వేయడం స్టార్ట్ చేశారండి. అండ్ అంతే, దాని తర్వాత మహామంగళారతి అండ్ ప్రసాదాలు ఇవన్నీ తీసుకోవడానికి ముందుకి వెళ్ళాలని చెప్పారు. మాకు ఆల్రెడీ చాలా టైం అయిపోయింది, almost seven thirty around eight o'clock అయిపోయిందనమాట. సో ఇంకా మాకు టైం లేదు, తొందరగా బయలుదేరిపోవాలి అని చెప్పేసి మేము ఇంకా ఫుట్వేర్ సెక్షన్ దగ్గరకు వచ్చి ఫుట్వేర్స్ కలెక్ట్ చేసుకున్నాము. బయటకు వచ్చేసాక అయితే చాలా ట్రాఫిక్ ఉన్నిందండి, ఎందుకంటే అందరూ ఒకేసారి ఎగ్జిట్ అవుతారు. ఎయిట్ ఓ క్లాక్ లాస్ట్ అనమాట, దాని తర్వాత ఇంకెవరు ఉండరు. సో చాలా మటుకు ట్రాఫిక్ ఉన్నింది. కానీ ఈ ఒక డేని చాలా బాగా మేము స్పెండ్ చేసాము అండ్ చాలా ప్రశాంతంగా ఉన్నింది ఈషా ఫౌండేషన్లో. శివరాత్రికి కూడా చాలా programs, functions and night meditations ఇవన్నీ కూడా జరుగుతాయి. ఈ శివరాత్రికి మీకు టైం దొరికితే తప్పకుండా ఇషా ఫౌండేషన్ విజిట్ చేసి ఆ ఒక మెడిటేషన్, ఆ ఒక పీస్, ఆ ఒక సెరెనిటీ అండ్ చుట్టూ ఉండే నేచర్, ఆ శివుడు, సో ఇవన్నిటినీ అయినంత వరకు మీరు ఎంజాయ్ చేయండి అని అయితే నేను ఒక చిన్న సజెషన్ ఇస్తున్నానండి. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది అనమాట. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. అప్పటి వరకు కీప్ వాచింగ్ Amma Bomma Muchatlu.